శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనం పదిహేడో పాసురంలోకి ప్రవేశించాం. తిరుప్పావై మహావ్రతంలో పదిహేడో పాసురం కూడా చాలా విశిష్టమైనటువంటి పాసురం. ఈరోజు అమ్మవారు పాసురంలో చెప్పినటువంటి మంచి విషయాల్ని తెలుసుకుందాం. ఒకసారి పాసురాన్ని పఠిద్దాం. ఆండాళ్ తిరువడిగళై శరణం. அம்பரமே தண்ணீரே சோரே எரம் செய்யும் அம்புரமான் நந்தகோபாலாய் எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் குழந்தே குலவிளக்கே எம்புரமாட்டி யசோதாய் அறிவுரியாய் அம்பரமூடரத்தோங்கி இலகலந்தா உம்பர் கோமானி உங்காள் தெழுந்திராய் செம்போர் கழலுச் செல்வ பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళై శరణం. అంబరమే తన్నీరే. ఈరోజు అమ్మవారు వివరించినటువంటి పాసురం ఇది. నందగోపుడు, యశోదుడు, కృష్ణుని, బలరాముని ఈ పాసురంలో గోపికలు మేల్కొల్పుచున్నారు. నందగోపుడు యొక్క భవనానికి చేరుకొని అక్కడ వీళ్ళని మేల్కొల్పుచున్నారు. ముందుగా ముందు పాసురంలో అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకుల్ని, వాళ్ళని కాపలాదారుల్ని వాళ్ళు ప్రార్థించి లోపలికి వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళని నిద్ర లేపుతున్నారు. వస్త్రములు, నీరు, అన్నము కావలసినవి. వారికి కావలసినవన్నీ ఎలా చేయాలట? ధర్మము చేయి స్వామి. అలాగే నందగోపాలని మేలుకొల్పము. ప్రబ్బలి చెట్ల వలె సుకుమార శరీరము గల స్త్రీలలో చిగురాకు వంటిదే మా స్వామిని యశోద మా వంశమును మంగళదీపము వంటిదాన మేలుకో. ఆకాశ మధ్యమున చీల్చుకొని పెరిగి లోకమును కొలిచి నిత్య సూరులు నాయకుడు త్రివిక్రముడివి నీవు నిద్ర మేలుకొనుము. ఎర్రని బంగారు కడియము ధరించిన బలరామ నీ తమ్ముడిని నీవు మేలుకొలుపు అని ప్రార్థిస్తున్నారు అమ్మవారు. గోపికలు ముందుగా నందుని ఔదార్యాన్ని ప్రశంసించారు. అంటే నందుడు చాలా ఉదార స్వభావం కలిగిన వాడు. చక్కగా ఆయన ఏది అడిగితే అది ఇస్తారు. వస్త్రము, నీరు, అన్నము అవసరమైనది మనకి అవే కదా మనం జీవించాలి అంటే. అందుకని ఆయన చాలా ఉదారుడు నందగోపుడు. అందుకని ధారక పోషకములను సమకూర్చి సమకూర్చేటువంటి ఆయన ఆయనే అని చెప్తున్నారు. ఇంకా ఆచార్యుడు నందగోపుడు. అందుకని అంబరము, చల్లనీరు, అన్నము ఎట్లా వస్తాయో అలాగే అంబరం అంటే ఏంటి? వస్త్రం. అలాగే ఆకాశము అంతగా ప్రకాశిస్తుంది. అలాగా రెండర్థాలు, అంబరము అంటే వస్త్రము అని ఆకాశం అని. పరమాత్మ పరంపదం మనం చేరుకోవాలి అంటే ఆ పరంపదం ఇచ్చేవాళ్ళు ఎవరు? ఆచార్యుడు. అంటే నందగోపుడిని ఎలా వాళ్ళు పోలుస్తున్నారు అంటే ఆచార్యుడితో పోలుస్తున్నారు, గురువుగా భావిస్తున్నారు. అలాగే ఆచార్యుడు ఎలా చూస్తాడు? చల్లగా చూస్తాడు. మనకి ముక్తి కావాలి, భగవంతుడిని చేరుకోవాలి అంటే ఆచార్యుని యొక్క అనుగ్రహాన్ని ముందుగా పొందాలి. అందుకని మాకు ఆయన చాలా ఉదార స్వభావం కలిగిన వాడు నందగోపుడు అంటున్నారు. అందుకని నందగోపుల వారిని మేల్కొల్పి చిరునవ్వుతో ఆశ్వీర్ చక్కగా అడుగుతున్నారట వాళ్ళు గోపికలు. తర్వాత మంచం పైన ఉన్న యశోదమ్మను మేల్కొల్పారట. యశోద కృష్ణునిపై వాత్సల్యం ఎక్కువ, అంటే ప్రేమ ఎక్కువ ఆవిడికి. భర్త మీద అనురాగం కూడా ఉందిట అలాగే. అందుకని కొడుకంటే వాత్సల్యం, భర్త మీద కూడా ప్రేమ ఉంది. అందుకని నందగోపుడు ఆచార్యుడైతే యశోద ఇక్కడ ఏమయ్యారు? మంత్రము. ఓం అనేటువంటి ప్రణవం ఆవిడే. ఆ ప్లస్ ఓ ప్లస్ అం అంటే ఓం అయింది. ఆ మూడు అక్షరముల యందు మధ్య ఉన్న ఉకారము జీవునకు పరమాత్మనకు విడదీయరాని సంబంధాన్ని తెలుపుతుంది. లేదా ఉకారము అనగా అమ్మ గారిని తెలుపుతుంది. అప్పుడు అకారము అంటే పరమాత్మ అవుతాడు, మకారము అంటే జీవుడు అవుతాడు. మధ్యనున్న ఉకారం మాతృస్వరూపిణి అగు శ్రీ అవుతుంది. ఈ స్థితిని నంద శ్రీకృష్ణుల మధ్య ఉన్నటువంటి యశోదని సూచించారు. యశోద అంటే ఇక్కడ ఏంటి? తిరుమంత్రము, అమ్మవారు అష్టాక్షరి అన్నమాట. ఓం నమో నారాయణాయ. ఆ ఇది భగవానుడికి తన గర్భంలో ఇముడ్చుకుని కాపాడుతున్నటువంటి మంత్రో మాతో గురుపిత గురుపిత, ఇట్లా ఆచార్యుని యొక్క మంత్రాన్ని మనం ప్రసన్నం చేసుకోవాలి అని అమ్మవారు వివరిస్తున్నారు. ఇంకా రామావతారంలో తమ్ముడై పుట్టి లక్ష్మణుడుగా పొందిన భాగ్యం ఇప్పుడు బలరాముడుగా పొందాడు. ఇప్పుడు బలరాముడుగా ఉన్నట్ట. అందుకని బలరాముడిని కూడా నిద్ర మేల్కొల్పుతున్నారు వాళ్ళు. ఎందుకు? బలరాముడు నిద్రలేస్తే స్వామివారిని నిద్ర లేపుతాడని. లక్ష్మణో లక్ష్మీ సంపన్న అన్నట్లు భగవత్ సేవ సంపదను పొందితే నీవు లక్ష్మణుని వలె రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా శ్రీకృష్ణుని కైంకర్యం చేయగలిగితే భగవంతుణ్ణి పొందగలుగుతావు అని చెప్తున్నారు ఇక్కడ అమ్మవారు. అందుకోసం బలరాముణ్ణి కూడా నిద్రలేపుతున్నారు.
భగవంతుడు నారాయణుని చెందినవాడు అని తెలియజేయడమే ఈ మంత్రార్థము. భగవద్భక్తులకే చెందినవాడు అని తెలపడంలో మంత్రార్థ సారము. భగవద్భక్తుల పట్ల దాస్యము స్వీకరించినచో భగవానునికి దాస్యము చేసినట్లే, అంటే భగవద్భక్తుల్ని సేవిస్తే భగవంతుల్ని సేవించినట్లే అని అమ్మవారు ఇక్కడ విశేషంగా ఈ పాసురంలో తెలియజేశారు. బలదేవా అని పిలుచటంలో ఇతడు శేషావతారాన్ని స్ఫురిస్తున్నట్ట. ఓ బలదేవా, శేషసాయి అయిన కృష్ణునికి నీవు శయ్యవు కదా, శయ్య ఎక్కడైనా పడుకుంటుందా అని చమత్కారంగా అంటున్నారు. మంచం ఎక్కడైనా నిద్రపోతుందా అని. ఈ విధంగా పాసురంలో నందగోపుణ్ణి మేల్కొల్పడం ద్వారా ఆచార్య సమాశ్రయము, యశోదమ్మను మేల్కొల్పడం ద్వారా తిరుమంత్ర ప్రాప్తిని, శ్రీకృష్ణుణ్ణి మేల్కొల్పడం ద్వారా మంత్రార్థ జ్ఞానాన్ని, బలరాముణ్ణి మేల్కొల్పడం ద్వారా మంత్రార్థ సారమును, భాగవత శేషత్వ జ్ఞానముని కలిగిన చేతలను తరించవలెను అని అమ్మవారు గోదాదేవి ఈ పాసురంలో మనకి ప్రబోధించారు. గోపికల్ని మేల్కొల్పి తనంత బలరాముణ్ణి మేల్కొల్పిందిట. కానీ అప్పటికీ కృష్ణుడు కనులు విప్పలేదు. అప్పుడు ఏం చేశారు? గోపికలు తెలివి తెచ్చుకుని పురుషాకారమైనటువంటి నీలాదేవిని నిద్రలేపుతారు. రేపటి పాసురంలో అమ్మవారిని నీలాదేవిని ఆశ్రయిస్తారు. నీలాదేవిని ఆశ్రయించి చక్కగా నీలాదేవిని నిద్రలేపితేనా స్వామివారిని నిద్రలేపుతారని ఆ నీలాదేవిని ఆశ్రయించడం అనేది రేపటి పాసురంలో తెలుసుకుందాం. ఇన్ని విశేషాలు చెప్పినటువంటి అమ్మకి మనం నమస్కరిస్తూ అమ్మవారు చెప్పినటువంటి విషయాల్ని గ్రహించి చక్కగా మంచి సన్మార్గంలో నడవాలని ఆశిస్తూ నీల్ ఆండాళ్ తిరువడిగలై శరణం.